హాయ్ అండి, కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు college లో, ఇంజనీరింగ్ కాలేజ్ లో జరిగిన ఒక incident గురించి ఈ ఇన్ఫర్మేషన్. అసలు అక్కడ జరిగింది ఏంటి, ఆ బాత్రూమ్స్ లో 10 కెమెరాస్ ఎవరు పెట్టారు, ఒక అబ్బాయి హాస్టల్స్ లోకి వచ్చి పెట్టే అంత ధైర్యం అలా చేశాడు, అసలు తనకు సపోర్ట్ చేసింది ఎవరు, అలానే ఈ విషయం తెలిసిన తర్వాత ప్రిన్సిపాల్ అలానే వార్డెన్ రియాక్ట్ అయ్యి మాట్లాడిన మాటలు ఏంటి ఇవన్నీ, అలానే ఆ సపోర్ట్ చేసిన అమ్మాయి అడిగిన వాళ్ళకి మిడిల్ ఫింగర్ ఎందుకు చూపించింది ఏంటనేది నేనైతే డీటెయిల్ గా ఈ వీడియోలో అయితే చెప్తాను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ college లో అది హాస్టల్ వాష్రూమ్స్ లో 10 కెమెరాస్ అయితే సెట్ చేశారు. అసలు 10 కెమెరాస్ ఎవరు సెట్ చేశారు అంటే అదే కాలేజ్ లో చదువుతున్న 4th year Vijay అన్న అతను అయితే సెట్ చేశాడు. అతను గర్ల్స్ హాస్టల్లోకి వెళ్లకుండా అదే హాస్టల్లో చదువుతున్న తన గర్ల్ ఫ్రెండ్ సహాయంతో అయితే ఆ 10 కెమెరాస్ అయితే సెట్ చేశాడు. ఆ కెమెరాస్ కూడా తనే కొనిచ్చేశాడు. ఆ అమ్మాయి అయితే అలా సెట్ చేసేసింది. అయితే అసలు ఆ అమ్మాయి ఎందుకు పని చేసిందంటే వీళ్ళిద్దరూ లవర్స్ అవ్వటంతో, వీళ్ళిద్దరూ ఓయో రూమ్ కి ఒకసారి వెళ్ళటంతో, అలానే అవి కూడా తప్పుడు వాటిని కూడా తినైతే వీడియో తీసి ఈ అమ్మాయిని అయితే బ్లాక్ మెయిల్ లాగా చేసి నేనే పని చెప్పినా చెయ్యాలన్న ఈ ఉద్దేశంతో అయితే, లేకపోతే ఈ వీడియో బయట పెట్టేస్తానని తనకైతే బ్లాక్ మెయిల్ అయితే చేయడంతో ఈ అమ్మాయి తను ఏ పని చెప్పినా అయితే చేసేసింది. ఇది కూడా అయితే ఆ తప్పు కూడా అయితే అలానే చేసింది. అయితే ఈ విషయాలన్నీ కొన్ని రోజుల తర్వాత ఇలా జరుగుతూ ఉంటే ఇది అవుతుంది. ఇవన్నీ జరిగిన తర్వాత ఆ అబ్బాయి ఫోన్ లో అయితే ఇవన్నీ అలా ఉండిపోయాయి. ఒక రోజు ఈ విజయ్ అన్న అతను ఫ్రెండ్ ఒక అతను మొబైల్ తీసుకొని మామూలుగా మొబైల్ తీసుకొని చూస్తూ ఉంటే ఈ వీడియోస్ అయితే కనిపించాయి. వెంటనే తను ఏం చేశాడు అంటే ఆ కాలేజ్ ప్రిన్సిపాల్ కి కంప్లైంట్ ఇచ్చాడు. ఆ ప్రిన్సిపాల్ కి కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ప్రిన్సిపాల్ మాట్లాడిన మాటలు ఏంటంటే, ఈ విషయం తెలిసిన తర్వాత సరే సరే ఈ విషయాన్ని ఇంతటితో మర్చిపో, ఎవరికైనా చెప్పావు అంటే నీ మీద డ్రగ్స్ అనే కేసు అయితే వేసేసి నిన్ను కూడా జైలుకి అయితే పంపిస్తానైతే ఆ అబ్బాయికి అయితే భయపెట్టాడు. కానీ ఆ అబ్బాయి ఆ మాటలకి భయపడుకోకుండా అక్కడున్న కాలేజ్ వాళ్ళందరికీ చెప్పడంతో ఈ లేడీస్ అందరూ ధర్నాకి దిగారు. అది కూడా అర్ధరాత్రి 3 గంటల పాటు లేడీస్ అలానే ధర్నాలో అయితే పాల్గొన్నారు. ఇది ఆగస్టు 29th అని తెలిసింది. అప్పటి నుంచి లేడీస్ అయితే ధర్నాలకైతే దిగారు. ఇలా ఎందుకు చేసింది ఏంటని ఆ అమ్మాయిని ఈ మిగతా లేడీస్ అందరూ పోలీస్కి అయితే కంప్లైంట్స్ ఇచ్చారు. వీళ్ళందరూ హాస్టల్కి వచ్చి చెక్ చేసిన తర్వాత అక్కడ కెమెరాస్ లేవు, ఏం లేవు అని చెప్పేసి చెక్ చేశారు. అలానే విజయ్ ల్యాప్టాప్ ని కూడా అయితే చెక్ చేసిన తర్వాత అందులో కూడా ఎటువంటి ఈ వీడియోస్ కూడా లేవని అయితే పోలీసులు అయితే తేల్చి చెప్పేశారు. కానీ అక్కడ తెలియని విషయం ఏంటంటే ఈ మ్యాటర్ అంతా ఏమీ లేనప్పుడు అక్కడ కెమెరాస్ పెట్టారన్న విషయం కూడా అయితే బయటికి రాదు కదా. అయినా కానీ పోలీసులు అలా ఇంట్రాగేషన్ అయితే చేయకోకుండా వీడియోస్ లేవు, అలానే కెమెరాస్ ఏం లేవని అయితే చెప్పారు. చెప్పిన తర్వాత కూడా ఈ ధర్నాకు దిగిన వాళ్ళు అయితే అస్సలు అయితే రిగ్రెట్ అవ్వకోకుండా ఖచ్చితంగా ధర్నాలు చేయాలని చెప్పేసి ధర్నాలు అయితే చేస్తున్నారు. తర్వాత ఈ అమ్మాయిలందరూ కలిసి వార్డెన్ దగ్గరికి వెళ్ళి జరిగిన విషయాన్ని అయితే మొత్తాన్ని చెప్పారు. చెప్పిన తర్వాత వార్డెన్ అన్న మాటలు ఏంటంటే, ఇందులో మీ వీడియోస్ కూడా ఉన్నాయి కదా, మీరు ఎందుకు ఈ విషయాన్ని ఇంతగా పెద్దగా చేసుకుంటున్నారు? ఏదన్నా ఉంటే సామరస్యంగా మాట్లాడుకోవాలి, చిన్నగా మాట్లాడుకొని తేల్చేసుకోవాలి. కానీ మీ వీడియోలు కూడా బయటకు వస్తే మీరు ఇలా ధర్నాలు చేయడం అస్సలు మంచిది కాదని చెప్పేసి అయితే ఆ వార్డెన్ అయితే చెప్పింది. తర్వాత ఆ తప్పు చేసిన అమ్మాయి రూమ్ దగ్గరికి వెళ్ళి వీళ్ళందరూ ధర్నాలు చేస్తూ తన్ని గట్టి గట్టిగా పిలవటంతో ఆ అమ్మాయి రూమ్ లోపల నుంచి బయటకు వచ్చింది. బయటకు వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఏం మాట్లాడకుండా ఆ అమ్మాయి వాళ్ళందరికీ, ధర్నా చేసే వాళ్ళందరికీ మిడిల్ ఫింగర్ చూపించింది. ఆ అమ్మాయికి తప్పు చేశానన్నది ఎటువంటి చిన్న భయం కూడా లేకుండా ఆ అమ్మాయి అయితే అలా మిడిల్ ఫింగర్ అయితే చూపించింది. అలానే ఇది ఈ జరగటం కోసం ఈ అమ్మాయి వెనక పెద్ద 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 వాళ్ళే ఉన్నారని అయితే అందరైతే అనుకుంటున్నారు. అలానే పోలీసులు కూడా అయితే ఎక్కువ అయితే ఈ కేసుని అయితే పట్టించుకోకుండా సింపుల్ గా తేల్చేయాలని అయితే చూస్తున్నారు. చూడాలి ఆంధ్రాలో ఈ కేసుని ఎలా ఇంట్రాగేషన్ చేస్తారో, అసలు దీని వెనక ఉన్న వాళ్ళు ఎవరెవరు ఏంటి అన్నది. ఇలా వీడియోస్ తీసినా గానీ ఈ ఇతన్ని విజయ్ని వీళ్ళందరూ అయితే బాగా కొట్టారు. కొట్టిన తర్వాత కూడా తను కూడా చిన్న కొంచెం కూడా అయితే రిగ్రెట్ అయితే అవ్వట్లేదు. ఈ వీడియోస్ ని తను చూడటమే కాకోకుండా చాలా మందికి అమ్మో డబ్బులకు అమ్మటము, అలానే వాళ్ళ ఫ్రెండ్స్ కి షేర్ చేయటం ఇలాంటివి అయితే చేశాడంట. ఎంత అమౌంట్ కని చెప్పేసి ఈ వీడియోస్ వేరే వాళ్ళకి అమ్మేసి కూడా తనైతే చాలా అమౌంట్ కూడా సంపాదించాడు. ఇది ఇప్పుడే కాదంట, ఎప్పటి నుంచో ఇలానే జరుగుతుంది. కాకపోతే ఈ విషయం అనేది ఇప్పుడు బయటపడింది. అలానే ఈ విషయం ఇప్పుడు జరగటం ఏం కొత్త కాదు. 2002లో ఇది కూడా పంజాబ్ లో కూడా సేమ్ ఇదే ఇన్సిడెంట్ అయితే జరిగింది. కానీ పోలీసులు దీన్ని కూడా ఎక్కువ అయితే ఇష్యూ లాగా అయితే చేయకుండా దాన్ని అయితే సర్దుమనిపించారు. అది కూడా అక్కడ జరిగింది. కానీ దీని వెనక ఎవరెవరు ఉన్నారు ఏంటి అన్నది ముందు ముందు అయితే తెలుస్తుంది. అలానే ఏంటో రోజు రోజుకి పెరిగిపోతానే ఉన్నాయి. మొన్న కలకత్తాలో, ఇప్పుడు కృష్ణా జిల్లా, ఆంధ్ర కృష్ణా జిల్లాలో అయితే జరుగుతుంది. మనకి దగ్గర దగ్గరలోనే జరుగుతున్నాయి. అయినా కానీ ఎందుకనో ఎక్కడికక్కడ అయితే సర్దుమణిగిపిచ్చేస్తున్నారు. కానీ వీటిని అయితే అస్సలు రైజ్ చేయట్లేదు. రైజ్ చేయటంతో పాటు శిక్ష చేసిన వాళ్ళకు కూడా బలంగా అయితే శిక్ష పడాలని అయితే మనం అందరం కోరుకుందాము. ఇలాంటి శిక్షలు, ఇలాంటి తప్పులు చేసినప్పుడు వీళ్ళకి జైలు శిక్షలు కాకోకుండా స్పాట్ లో చంపేస్తే బాగుండు అని అయితే మాలాంటి ఆడవాళ్ళు ఎంతో మంది అయితే కోరుకుంటున్నారు. కానీ అలాంటి తీర్పు అనేది ఎప్పటికి వస్తుందో ఏమో తెలీదు. స్పాట్ లో అయితే చంపేసేయాలి ఇలాంటి శిక్షలు చేసిన వాళ్ళకి. జైల్లో కూర్చోబెట్టి మేపి కొన్నాళ్ళ తర్వాత వాళ్ళకి ఏదో ఒక 4-5 సంవత్సరాలు శిక్షలు వేసిన తర్వాత మళ్ళీ బయటకు వదిలేస్తున్నారు. అన్ని రోజులు వాడిని జైల్లో ఉంచినా వాడి బుద్ధి అయితే మారదు. కానీ మళ్ళీ అదే ఏదో ఒక రోజు అయితే మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటాడు. అలా కాకుండా ఆ మనిషిని అప్పటికప్పుడే ఏదో ఒక స్పాట్ లో డెసిషన్ తీసేసుకుంటే నెక్స్ట్ తప్పు చేయాలన్న వాళ్ళకు కూడా భయం అయితే వస్తది. అంటే ఈ తప్పు చేస్తే వెంటనే మనకి ఇలా రియాక్ట్ అవుతారన్న థాట్ అయితే వస్తుంది. ఆ థాట్ భయపడి కూడా వాళ్ళు అయితే చేయకుండా ఉంటారు. అలాంటి రోజు వస్తే బాగుండని అయితే మాలాంటి లేడీస్ ఎంతో మంది కోరుకుంటున్నారు.
కానీ ఆ రూల్స్ ఎందుకు పెట్టట్లేదో, కొన్ని కొన్ని దేశాల్లో అయితే స్పాట్ లో అయితే చంపేస్తారు. అలాంటి రూల్స్ కూడా మన దేశంలో పెడితే ఆడవాళ్ళు ఇలాంటి ఇన్సిడెంట్స్ కొన్ని అయితే ఆగుతేనైతే మేమైతే అనుకుంటున్నాం. అలాంటి లేడీస్ చాలా మంది అయితే అలానే అనుకుంటున్నారు. ఇదండి ఇన్ఫర్మేషన్. అలానే ఇంకా అసలు ఈ కేసు ఎటు వెళ్తుంది ఏంటన్నది, అసలు ఏం చేస్తారు ఏంటి ఆ విజయ్ అన్న అతన్ని తర్వాత ముందు ముందు వీడియోలో అయితే చూద్దాము. అలానే పోలీసులు ఇంట్రాగేషన్ లో ఏం తెలుస్తారో ఏంటన్నది నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుస్తాను. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలానే ఈ వీడియోను కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి వేరే వాళ్ళకైతే షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.